నేను లోకల్ చిత్రంతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది కీర్తి సురేష్. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించినప్పటికీ మహానటి మూవీతో ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది. తరువాత మంచి గుర్తింపు తెచ్చుకుంది. వరుస అవకాశాలు అందుకుంటూ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా దూసుకుపోతుంది. ఈ క్రమంలో భాషతో సంబంధం లేకుండా తమిళ, హిందీ భాషల్లో కూడా సినిమాలు చేస్తూ సందడి చేస్తోంది. అలాగే తన చిన్ననాటి స్నేహితుడైన ఆంటోనీని పెళ్లి చేసుకుని బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పేసింది కీర్తి సురేష్. ఇక పెళ్లి అయిన తర్వాత కూడా తను నటించిన బేబీ జాన్ ప్రమోషన్లో చురుగ్గా పాల్గొంటూ అందరినీ దృష్టిని ఆకర్షించింది. కీర్తి సురేష్ నటించిన ఓ బోల్డ్ మూవీ ఇప్పుడు ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్లోకి స్ట్రీమింగ్ అయ్యేందుకు సిద్ధమయ్యింది. ఈ విషయాన్ని ఓటీటీ సంస్థ అధికారికంగా ప్రకటిస్తూ ఓ వీడియో రిలీజ్ చేసింది. ఈ వీడియోలో కీర్తి కొంచెం బోల్డ్ లుక్లో కనిపించి ఫ్యాన్స్కు షాక్ గురిచేసింది. ఇక మూవీ విషయానికి వస్తే కీర్తి సురేష్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం అక్క. అక్క అనే టైటిల్ రోల్లో కీర్తి నటిస్తున్నట్లు తెలుస్తుండగా సీరియస్ లుక్లో దర్శనమిచ్చి అక్కడ ఉన్న వారికి చెమటలు పట్టించింది.